Hi friends, welcome to my YouTube family. నేను ఇవాళ ట్వంటీ సిక్స్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను. దీంట్లో cutting and stitching రెండు ఉంటాయి. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా బ్లౌజును ఫోల్డ్ చేసుకొని మనం నడుము లూజు, చంక భాగం దగ్గర blouse length, neck deep mark చేసుకోవాలి. ఇది నెక్ డీపు, ఇక్కడ చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ లెంత్. మీరు ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి, బ్లౌజ్ అనేది మంచిగా వస్తుంది. మీకు గల్ల కొంచెం వెడల్పు కావాలనుకుంటే ఇంకా కొంచెం వెడల్పు తీసుకోండి. నాకు ఈ వెడల్పు సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఆది బ్లౌజ్ లెంత్ తీసుకొని మనం షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. థర్టీ ఎబోవ్ సైజ్ బ్లౌజ్ అయితే ఒకటి పావుకి మార్కింగ్ చేసుకోండి. హ్యాండ్స్ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇది లైన్ ఎందుకు డ్రా చేశానంటే కుట్టు కోసం, స్ట్రేట్గా లేదని నేను క్లాత్ కట్ చేస్తున్నాను. మళ్ళీ ఒక లైన్ డ్రా చేసుకోండి ఎయిమింగ్ కోసం. ఎయిమింగ్ చేయాలనుకుంటే సెకండ్ లైన్ డ్రా చేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు నేను హ్యాండ్ మెజర్మెంట్ చూస్తున్నాను. హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోండి, తర్వాత హ్యాండ్ లెంత్ మార్కింగ్ చేసుకోండి, తర్వాత చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి అక్కడ. తర్వాత హ్యాండ్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత లోతు సంఖ తీసుకోవాలి. లోతు సంఖ తీసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా లోతు సంఖ తీసుకొని మనం కట్ చేసుకోవాలి. లోతు సంఖ తీసుకున్న సైడు మార్కింగ్ చేసుకోండి మార్క్ బిళ్ళతో.
ఇప్పుడు నేను ముందు భాగాన్ని మార్కింగ్ చేస్తున్నాను. ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నానో చూడండి. ఆది బ్లౌజ్తో మనం ముందు భాగాన్ని గల్ల కొలుచుకోవాలి. గల్ల మార్కింగ్ చేసుకున్న తర్వాత నాలుగో హుక్స్ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నడుము బెల్ట్ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పావించు లోతు సంక మార్కింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర డాట్ మార్కింగ్ చేసుకోవాలి మిడిల్లో. తర్వాత మన షోల్డర్ దగ్గర నుండి ఫోల్డ్ చేసి స్ట్రేట్గా ఈ విధంగా మిడిల్ డాట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచుల పొడవుతోటి మార్కింగ్ చేసుకోండి. తర్వాత చంక భాగం దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ నాలుగో డాటు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ కుట్టు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. తర్వాత మన వెనుక భాగాన్ని లెంత్ చూసుకోండి. షేప్ బెల్ట్ లెంత్ కానీ వెనుక భాగం లెంత్ కానీ చూసుకోండి. ఇక్కడ మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నాలుగు ఇంచులకి, ఇక్కడ రెండు పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా షేప్ బెల్ట్ అనేది ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు మనం శారీ క్లాత్ని కట్ చేసుకుందాం. శారీ క్లాత్ హ్యాండ్స్కి జాయింట్ పడతాయి.
Hi friends, welcome to my channel. ఈ విధంగా మనం లైనింగ్ని సారీ క్లాత్ మీద జాయింట్ చేసుకోవాలి. సైడ్కి కుట్లు వేసుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ గల్ల సైడ్ కుట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా సైడ్స్ కూడా మనం జాయింట్ చేసుకోవాలి. సైడ్స్కి కుట్లు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్, శారీ క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ను మనం కట్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు మనం వెనకాల ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకొని ఈ విధంగా ఈ విధంగా స్ట్రేట్గా పట్టుకొని మనం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం వెనకాల ప్లేట్ పెట్టుకుందాం. పట్టి వేసుకోవాలి. వెనకాల భాగం కుట్టడం కంప్లీట్ అయిపోయింది. నా ఇన్స్టాగ్రామ్లో కూడా నేను స్టిచ్చింగ్ అండ్ కటింగ్ పెడుతున్నాను, చూడండి. నా ఐడియా వచ్చేసి ముందు భాగం లైనింగ్ జాయింట్ చేస్తున్నా.
జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయడం అయిపోయిన తర్వాత మనం డాట్స్ పెట్టుకోవాలి.
నేను ఇప్పుడు డాట్స్ పెడుతున్నాను చూడండి. మీకు డాట్స్ ఈజీగా పెట్టుకోవడం రావాలనుకుంటే నేను చెప్పిన పద్ధతిలో పెట్టుకోండి. ఈ విధంగా ఒక నాలుగు వేలు పెట్టుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ దీన్ని మిడిల్లో ఫోల్డ్ చేయండి. మిడిల్లో మలుచుకొని ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా మిడిల్లో పెట్టుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా మిడిల్లో ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా నాలుగు డాట్స్ మార్కింగ్.
కంప్లీట్ అయిపోయాయి. నేను ఇప్పుడు చాక్ పీస్తో మార్క్ చేస్తాను చూడండి. ఇక్కడ డాట్ వేసుకున్నాను కదా, దీని స్ట్రైట్ ఒక రెండు ఇంచుల పొడవు మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఇంచున్నరకి మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక మూడు ఇంచులకి మార్క్ చేసుకోండి. ఇక్కడ ఈ డాట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. నేను పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు మనం మిడిల్ డాట్ని కుట్టుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మిడిల్ డాట్ని కుట్టుకోవాలి. ఒక వన్ ఇంచు వెడల్పుతోటి మిడిల్ డాట్ని కుట్టుకోండి. ఈ విధంగా మిడిల్ డాట్ని కుట్టుకోవాలి. రెండు కుట్లు వేసుకోండి మిడిల్ డాట్కి. ఎప్పుడైనా మనం డాట్స్ వేసుకునేటప్పుడు రెండు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ డాట్ కుట్టుకుంటున్నాను. ఈ మిడిల్ డాట్కి చంక భాగం దగ్గర డాట్ స్ట్రేట్గా ఉండాలి. ఫోర్ డాట్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. మనం డాట్స్ కుట్టుకున్న తర్వాత షేప్ అనేది ఈ విధంగా రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కుట్టుకోవాలి.
అనువుడు కుట్టు వేసుకోండి. తర్వాత ఈ విధంగా తిప్పుకొని ఇంకొక కుట్టు వేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ షేప్ బెల్ట్ని ఈ ఫ్రంట్ భాగానికి జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మనం కుట్టు వేసుకోవాలి. ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి. ముందు భాగం షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి కూడా ఈ విధంగానే కుట్టుకోవాలి.
మనం ఉక్స్ పట్టి కుట్టుకోవాలి.
ఈ విధంగా మలుచుకోవాలి. ఈ విధంగా మలుచుకొని ఇంకో ఫోల్డింగ్ చేసుకోవాలి. ముందు భాగాలు రెండు కుట్టడం కంప్లీట్ అయిపోయాయి. ఒకటి ఉక్స్ పట్టి సైడ్, ఒకటి కాజాపట్టి సైడ్. ఉక్స్ పట్టి కాజాపట్టి లెంత్ కొలుచుకోవాలి ఆది బ్లౌజ్తో. కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, ఎక్స్ట్రా వచ్చిందాన్ని మనం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవాలి.
మనం వెనుక భాగం ముందు భాగం మార్కింగ్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి సైడు, కాజాపట్టి కాజాపట్టి సైడ్ ఈ విధంగా కొలుచుకొని మార్కింగ్ చేసుకోండి సైడ్ కుట్లు వేయడానికి. హ్యాండ్కి లైనింగ్ క్లాత్ సరిపోలేదండి, జాయింట్ వేసుకోవాలి. చంక భాగంలో క్లాత్ అనేది సరిపోలేదు, జాయింట్ వేసుకోండి కొంచెం చిన్న క్లాత్ తీసుకొని.
ఈ విధంగా టూ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. అప్పుడే మనకు చంక భాగంలో క్లాత్ అనేది సరిపోతుంది. మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ వేసి హ్యాండ్ని జాయింట్ చేసుకోవాలి. నేను ఎలా జాయింట్ వేస్తున్నానో మీరు అదే విధంగా వేసుకోండి.
ఏమింగ్ చేయడం కోసం ఈ విధంగా మలుచుకోండి. ఇప్పుడు నేను వేసే కుట్టును ఏమింగ్ చేసిన తర్వాత ఇప్పేయాలి. ఈ విధంగా సైడ్స్కి కుట్లు వేసుకోండి, క్లాత్ అనేది జారకుండా ఉంటుంది. తర్వాత కుట్టు వేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. శారీ క్లాత్ ఉంది కదా, దాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇదే విధంగా టూ హ్యాండ్స్ని కుట్టుకోండి. లోతు సంక ఒకటి రైట్కి ఒకటి లెఫ్ట్కి ఉండాలి, అది మాత్రం గుర్తు పెట్టుకోండి, లేదంటే మళ్ళీ ఇప్పి కుట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తో హ్యాండ్ని పొడవు ఉందా, ఆది కొలత బ్లౌజ్ లెంత్ ఉందా లేదా అనేది మనం కొలుచుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ కొంచెం పొడవు వస్తే దాన్ని కట్ చేసుకోవాలి. నాకు కొంచెం పొడవు వచ్చింది, నేను కట్ చేసుకుంటున్నాను చూడండి. మీకు కూడా డౌట్ వస్తుంది కదా, కొంచెం హ్యాండ్ పొడవు వస్తే ఏ విధంగా కట్ చేసుకోవాలనేది. ఇప్పుడు ఈ విధంగా మనం కట్ చేసుకుంటే లోతు సంక అనేది పోతుంది. మళ్ళీ మనం లోతు సంక తీసుకోవాలి. ఈ విధంగా లోతు సంక అనేది తీసుకోండి. టూ హ్యాండ్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయాయి. మనం ఫ్రంట్ పార్ట్స్ని గల్ల కొలుచుకోవాలి కొలత బ్లౌజ్తో. ఎక్స్ట్రా ఇట్లా వస్తే దాన్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత వెనుక భాగానికి మనం ముందు భాగాలు జాయింట్ చేయాలి. షోల్డర్ దగ్గర షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా రెండు కుట్లు వేసుకోండి, గుర్తుంచుకోండి. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత మనం వెనుక గల్ల భాగానికి గల్లపట్టి ఎక్కించుకోవాలి. వెనుక భాగానికి ముందు భాగానికి గల్లపట్టి అనేది ఎక్కించుకోవాలి. గల్లపట్టి అంటే ఏమింగ్ చేస్తాం చూడు అది.
ఈ విధంగా కచ్చికలు పెట్టుకుంటే మనకి గల్లా అనేది మంచిగా తిరుగుతుంది, రౌండ్గా కనిపిస్తుంది, ముడతలు రాకుండా.
నెక్స్ట్ మనం హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. ఈ విధంగా సెట్ చేసుకొని ఇక్కడ ఒక కచ్చిక పెట్టుకొని ఈ కచ్చికని ఇక్కడ మనం ఈ షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని కుట్టుకోవాలి.
ఎప్పుడైనా మనం హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు రెండు కుట్లు వేసుకోవాలి. ఒక హ్యాండ్ జాయింట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇంకో హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ని ఏ విధంగా జాయింట్ చేసుకున్నామో అదే విధంగా సెకండ్ హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకోవాలి. లోతు సంఖ అనేది మనం ముందు భాగం సైడ్ వేసుకొని కుట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మనం సైడ్స్కి కుట్లు వేసుకోవాలి.
నేను మార్కింగ్ ఏ విధంగా చేస్తున్నాను అనేది చూసుకొని మార్క్ చేసుకోండి. సైడ్ కుట్ల కోసం ఫస్ట్ హ్యాండ్ లూజు, తర్వాత చంక భాగం దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వెనుక భాగాన్ని ఫోల్డ్ చేసి ఆది బ్లౌజ్తో మార్కింగ్ చేసుకోండి. ఇవన్నీ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం సైడ్ కుట్లు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ విధంగా చంక భాగం దగ్గర ప్లస్ గుర్తు అనేది రావాలి. అప్పుడే మనకు చంకల దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. నా బ్లౌజ్ కుట్టడం కంప్లీట్ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా టూ సైడ్స్ ప్లస్ గుర్తు అనేది రావాలి. మనం తర్వాత దీన్ని ఏమింగ్ చేసుకోవాలి ఈ విధంగా మలుచుకొని.